భగవద్గీత నాట్య శాస్త్రాన్ని unesco రిజిస్టర్లో చేర్చడం అంటే మన జ్ఞాన సంపదకు, సంస్కృతికి లభించిన ఘనమైన గుర్తింపు అని హర్షం వ్యక్తం చేశారు. ఇవి శతాబ్దాలుగా మన నాగరికత, ప్రజల్లో చైతన్యాన్ని పెంపొందించాయని, ప్రపంచానికి స్ఫూర్తినిస్తూనే ఉన్నాయని మోదీ అన్నారు. మోదీ కాదు, ఈరోజు మనం భారతీయులం అని చెప్పుకునే ప్రతి ఒక్కళ్ళం కూడా సంబరాన్ని చేసుకోవాలి. మన భగవద్గీతకు, మన భరతముని నాట్యానికి ప్రపంచ గుర్తింపు వచ్చింది. అందరూ నేర్చుకోవడానికి, భగవద్గీత శ్లోకాలను పఠించడానికి, భగవద్గీతలో ఉన్న మంచి చెడు విషయాలను చర్చించడానికి ప్రపంచం సిద్ధమైంది. కానీ భారతీయులుగా భారతదేశంలో మనం సిద్ధంగా ఉన్నామా? ఒకసారి మీరు ఆలోచించండి. మరి ఇంత గొప్ప విషయాన్ని సెలబ్రేట్ చేసుకోవడం ఎలా అనుకుంటున్నారా? మన ఇంట్లో ఉన్న పిల్లలకి భగవద్గీత శ్లోకాలతో పాటు భరతముని నాట్యాన్ని, అంటే భరతనాట్యం, కూచిపూడి, కథక్ ఇలాంటి మన భారతీయ సంస్కృతికి సంబంధించిన నాట్యాలను నేర్పించడం ద్వారా విదేశీయులు నేర్చుకుంటూ మనల్ని దాటిపోతున్న సమయంలో మన నాట్యానికి, మన గ్రంథాలకు ఉన్న విలువలను తెలుసుకొని వాటిని నేర్పించడం ద్వారా భారతీయులు ఎప్పుడు ముందే ఉంటారని చూపించాలి. మరి ఇక నుంచి మీ ఇంట్లో మీ పిల్లలందరికీ కూడా మన భారతీయ సంస్కృతికి సంబంధించిన నాట్య కళలు, అలాగే సంగీతం, ఇలాంటివన్నీ నేర్పిస్తూ భగవద్గీత, రామాయణ, మహాభారత శ్లోకాలు కూడా నేర్పిస్తారని ఆశిస్తున్నాం.